హలో అండి అందరికీ, welcome back to our channel Rishitej natural vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. I hope మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి తమ్నైల్లో చూసే ఉంటారు కదండి, గోధుమ పిండితో హెల్తీగా కేక్ అయితే చేశాను. చాలా బాగా వచ్చింది, స్పాంజీ స్పాంజీగా, టేస్ట్ కూడా చాలా బాగుందండి. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. పిల్లలకి మాత్రం మైదాతో కంటే ఇలా గోధుమ పిండితో హెల్తీగా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుంటే వీడియోస్ నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇక్కడ చూడండి, కేక్ అయితే మీరు చూస్తున్నారు కదా, చూస్తుంటేనే మీకు తెలుస్తుంది ఎంత స్పాంజీ స్పాంజీగా వచ్చిందో. అస్సలు కేక్ చేయడం రాని వాళ్ళు కూడా ఫస్ట్ టైం చేసినా కానీ చాలా బాగా వస్తుందండి. ఒక్కసారి ఇలా సింపుల్గా ట్రై చేసేయండి. ముందుగా ప్రాసెస్ అయితే చూడండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని గిన్నెలో ఏ కప్పుతో అయితే మనం గోధుమ పిండి తీసుకుంటామో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు బెల్లం తీసుకున్నాను. ఇందులోకి పావు కప్పు వరకు వాటర్ వేసుకొని ఇలా కరిగించుకోవాలి. చూసారు కదా, ఇలా కరగడం స్టార్ట్ అయిన తర్వాత పాకంలాగా మనకి నురుగులాగా వస్తుంది. ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బెల్లం వాటర్ని చల్లారనివ్వాలి. ఆ తర్వాత ఇంకో గిన్నె తీసుకొని ఇందులోకి ఒక కప్పు పెరుగు వేసుకొని ఇలా ఉండలేం లేకుండా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పెరుగంతా బాగా కలుపుకోవాలండి, ఉండలేం లేకుండా. ఇలా కలుపుకొని ఇందులోకి చల్లారబెట్టుకున్న బెల్లం సిరప్ వేసుకోవాలి. ఇలా వేసుకొని మన దగ్గర ఏదైనా వెనీలా ఎసెన్స్ అవి ఉంటే వేసుకోవచ్చు. నా దగ్గర లేదు కాబట్టి నేను ఇక్కడ యాలకుల పొడి వేశాను. ఇలా వేసుకొని ఒకసారి ఇదంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు వరకు ఆయిల్ తీసుకోండి. ఏదైనా స్మెల్ లేని ఆయిల్ తీసుకోండి, సన్ఫ్లవర్ ఆయిల్ అలాంటిది. నేను ఇక్కడ సన్ఫ్లవర్ ఆయిలే యూజ్ చేశానండి. ఇలా వేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇప్పుడు స్ట్రైనర్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు గోధుమ పిండి వేసుకున్నాను. ఇందులోనే ఒక 2-3 స్పూన్లు కోకో పౌడర్ వేస్తున్నానండి. ఎందుకంటే కొంచెం చాక్లెట్ కలర్లో రావాలనేసి నేను ఇక్కడ కోకో పౌడర్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇందులోకి అర టీ స్పూను బేకింగ్ సోడా, అర టీ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకొని ఒకసారి ఈ పిండి మొత్తాన్ని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల కేక్ అనేది స్పాంజీ స్పాంజీగా బాగా వస్తుంది. చూసారు కదా, ఇలా జల్లించుకున్న తర్వాత ఏదైనా ఒక ఫ్లాట్గా ఉండే గరిటె తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వన్ డైరెక్షన్లో కానీ లేదంటే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కానీ ఈ పిండి మొత్తాన్ని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, స్టార్టింగ్లో అయితే ఇలా ఉండలు ఉండల్లాగా ఉంది కదా, మనం ఇలా కంటిన్యూగా కొంచెం సేపు కలుపుతూ ఉంటే పిండి అనేది బాగా కలిసిపోతుంది. ఇలా 2-3 మినిట్స్ కలుపుకుంటూనే ఉండాలి. చూసారు కదా, పిండి అయితే ఎలా కలిసిపోయిందో. ఇప్పుడైతే ఒక కేక్ టిన్ను తీసుకొని అందులోకి కొంచెం ఆయిల్ తీసుకొని స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత బటర్ పేపర్ ఉంటే వేసుకుంటున్నానండి. మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే పైన గోధుమ పిండి వేసుకొని ఈ కేక్ బ్యాటర్ని ఈ టిన్నులోకి వేసుకోవచ్చు. చూసారు కదా, కేక్ బ్యాటర్ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేలాగా కలుపుకోవాలి.
ఇలా టిన్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు పైన మన దగ్గర ఏమైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే వేసుకోవచ్చు. నా దగ్గర పిస్తా అండ్ ఎండు ద్రాక్ష ఉంటే వేస్తున్నానండి. మీ దగ్గర బాదం పప్పు, జీడిపప్పు ఉంటే కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే ఇంకా తినేటప్పుడు కొంచెం బాగుంటుంది, ఇంకా పిల్లలు కూడా ఇష్టపడతారు కదా. ఇప్పుడైతే నేను ముందుగా ప్రీ హీట్ చేసుకున్న గిన్నెలోకి అయితే ఈ కేక్ టిన్ పెట్టేస్తున్నాను. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు పైన మూతకుండే హోల్ కూడా కవర్ చేస్తున్నానండి పైన పేపర్ తోటి. ఇలా ఒక 35-30 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. చూసారా, నేనైతే ఎన్నిసార్లు వచ్చి చూస్తున్నానో, కేక్ అయితే ఎక్కడ మాడిపోతుందేమో అనేసి భయంతో అయితే అప్పుడప్పుడు వచ్చి చూస్తున్నాను. ఈ కేక్ పైన మూత ట్రాన్స్పరెంట్గా ఉండబట్టి సరిపోయింది, లేదంటే మూత ఎన్నిసార్లు తీసేదాన్నో. మీరు మాత్రం అస్సలు మూత తీయకండి. మూత తీసారంటే కేక్ సరిగా కుక్ అవ్వదు. చూసారు కదా, కేక్ ఉడికిందో లేదో తెలుసుకోవాలంటే నైఫ్తో గుచ్చి చూడండి. మనకు తడి అంటుకు రాకుండా ఉంటే కేక్ అనేది బాగా బేక్ అయిందని అర్థం. ఇలా కాసేపు కేక్ని చల్లారనివ్వండి. ఆ తర్వాత నైఫ్తో ఎడ్జెస్ ఇలా కట్ చేసుకొని తీసుకోవాలి. చూస్తుంటేనే కేక్ స్పాంజీ స్పాంజీగా బాగా వచ్చిందని అర్థమవుతుంది కదా. ఇంక ఇప్పుడైతే పైన బటర్ పేపర్ తీసేస్తున్నాను. ఇలా పిల్లలకి మైదా వాడకుండా సింపుల్గా ఇలా గోధుమ పిండితో హెల్తీగా చేసి పెట్టండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇందులో మనము ఎలాంటి షుగర్ వాడలేదు, అలాగే మైదా వాడలేదు, నో ఎగ్స్, నో ఓవెన్ కూడా. మన దగ్గర ఉన్న వాటితోనే హెల్తీగా కేక్ అయితే చేశానండి. చూసారు కదా, కేక్ అయితే ఎంత సాఫ్ట్గా స్పాంజీ స్పాంజీగా ఎంత బాగా వచ్చిందో. ఎప్పుడైనా పిల్లలు చాక్లెట్ ఫ్లేవర్తో కేక్ కావాలని అడిగినప్పుడు చాక్లెట్కి బదులు ఇలా కోకో పౌడర్ వేసి గోధుమ పిండితో హెల్తీగా కేక్ చేసి పెట్టండి. పిల్లలతో పాటు ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.